Okay. Okay.
అందరం మళ్ళీ ఒకసారి.
ఓకే.
బాషా బాబు.
Okay sir.
నుంచి దాదాపు 150 మంది మన పార్టీలోకి చేరినందుకు వారందరికీ కూడా సాదరంగా వైఎస్ఆర్ కుటుంబంలోకి ఆహ్వానిస్తున్నాం. ఈరోజు జగనన్న చేస్తున్నటువంటి అభివృద్ధి కావచ్చు, లేకపోతే నంద్యాలలో మనం చేస్తున్నటువంటి అభివృద్ధిని మీరందరూ కూడా పిల్లలు ఆకర్షితులై, జనరల్గా పెద్దలు పిల్లల్ని తీసుకొచ్చే పరిస్థితిని చూసాం. కానీ మొట్టమొదటిసారి పిల్లలే ఈసారి పెద్దల్ని తీసుకొస్తున్నారు. అంటే యువత ఏ వైపు ఉంది, యువత ఏ పార్టీ వైపు ఉంది అనేది చాలా స్పష్టంగా కనపడుతోంది. మరి భవిష్యత్తులో కూడా ఏదైతే నమ్మకంతో పిల్లలు వస్తున్నారో సర్వీస్ చేయాలి, మా వార్డుకి మేము ఏదో ఒకటి చేసుకోవాలి, మా పేటకి మేము ఏదో ఒకటి చేసుకోవాలి, మేము కూడా సర్వీస్లో మమ్మల్ని కూడా భాగస్వాములు చేయండి అని చెప్పేసి వాళ్ళు ఏదైతే మంచి ఆశయంతో వస్తున్నారో వారందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈరోజు ఇలియాస్ కావచ్చు, ఫైరోజ్ కావచ్చు, అఫ్రోజ్, జాఫర్ అన్న, అలాగే అఫ్రోజ్, మన్సూరు, తర్వాత వాళ్ళ మిత్రులు కరీముల్లా, ఇలా దాదాపు 150 మంది ఈరోజు వాళ్ళ బంధుమిత్రులు, ఫ్రెండ్స్, స్నేహితులు అందరూ కలిసి ఈరోజు మన పార్టీలోకి వచ్చినందుకు వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. భవిష్యత్తులో ఏదైతే నమ్మకంతో వస్తున్నారో మిమ్మల్ని అందరినీ కూడా మంచి ఈ యొక్క నంద్యాలకి ఆదర్శంగా తీర్చిదిద్దడంలో మిమ్మల్ని అందరినీ కూడా భాగస్వామ్యం చేస్తానని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మీకోసం మేము ఎప్పుడు కూడా మా కుటుంబ తలుపులు ఎప్పుడు కూడా తెరిచే ఉంటాయి, ఈ ఇంటి తలుపులు ఎప్పుడే తెరిచే ఉంటాయి. మీ కుటుంబం లాగా భావించి మీరు రామని చెప్పేసి కూడా కోరడం జరిగింది. ఏదైనా సమస్యలు ఉన్నా సరే తప్పకుండా వారి సమస్యలు మా సమస్యల్లాగా భావించి తీరుస్తామని చెప్పేసి ఈరోజు ఇంతమంది యువకులు మన పార్టీలో జాయిన్ అవుతున్నందుకు నేను మనసారా అభినందిస్తున్నాను.